హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో zail singh గురించి 10 వాక్యాలు అయితే చూద్దాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మొదటిది, zail singh మే 5, 1916న పంజాబ్లోని సాంద్వన్లో జన్మించాడు. రెండవది, zail singh అసలు పేరు జర్నల్ సింగ్. మూడవది, zail singh ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా, రాష్ట్రపతిగా పనిచేశాడు. నాలుగవది, zail singh 1972లో పంజాబ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాడు. ఐదవది, ఇతను కాంగ్రెస్ పార్టీకి చెందినవాడు. ఆరవది, ఇతను 1980లో లోక్సభకు
ఎన్నికై
ఇందిరా మంత్రివర్గంలో హోంశాఖ మంత్రి అయ్యారు. ఏడవది, 1982లో ఇతను ఏడవ రాష్ట్రపతిగా ఎన్నికయ్యాడు. ఎనిమిదవది, రాష్ట్రపతి పదవి పొందిన తొలి మరియు ఏకైక సిక్కు మతస్థుడు. తొమ్మిదవది, ఇతను 1994 డిసెంబర్ 25న రోడ్డు ప్రమాదానికి గురై చండీగఢ్లో మరణించాడు. పదవది, zail singh సమాధి పేరు
ఏక్తా స్థల్.
ఇది ఢిల్లీలో ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొందరికి షేర్ చేయండి. Thanks for watching.